చాలా వరకు ఆర్థికంగా రూపాయి దగ్గర 10 రూపాయల లాభం వస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు వస్తాయి. వీళ్ళకి ఒకటే ఒక సమస్య ఏమిటంటే విపరీతమైనటువంటి ధన, భార్యాభర్తల మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లము లేదా ఎడబాటు లేదా డివోర్స్ ఇవి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి సో మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా 100కి 100% అనుకూలంగా ఉన్నటువంటి రాశి వృషభ రాశి. సో వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. గత 4 సంవత్సరాల నుండి వీరు పడుతున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. చాలా వరకు ఆర్థికంగా రూపాయి దగ్గర 10 రూపాయల లాభం వస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, ప్రమోషన్లు ఉంటాయి. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. విదేశాలకు వీసాలు అప్రూవల్ అవుతాయి. కోరుకున్న ప్లేసుల్లో ప్లేస్మెంట్స్ దొరుకుతాయి. అవివాహితులకు వివాహ యోగ సూచనలు, సంతానం లేని వారికి సంతాన యోగము, రైతులకు 2 పంటలు అధికంగా వస్తాయి. రెండవ పంట తీవ్రంగా అధికంగా వస్తుంది. ఎరుపు రంగు పంటలు ఎక్కువగా పండుతాయి. అప్పులు తీరుస్తారు. సో నూతన గృహ నిర్మాణాలు చేపడతారు. సో ఓవరాల్గా వృషభ రాశి వాళ్ళు super, no remedies. So as ఈజ్గా next మిథున రాశి కూడా అలాగే ఉంది. మిథున రాశి వారికి వ్యయ గురువు వెళ్ళిపోతూ ఉన్నాడు, జన్మంలోకి గురువు వస్తూ ఉన్నాడు, శని అనుకూలంగా ఉన్నాడు. సో ఖచ్చితంగా మిథున రాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. 100కు 100 మార్కులు పాజిటివ్గా వేయాల్సి ఉంటుంది. ఉద్యోగులకు, విద్యార్థులకు, వ్యాపారస్తులకు, రైతులకు, శ్రామికులకు ఎవరికి తీసుకున్నా అనుకూలంగా ఉంటుంది. వీళ్ళకి ఒకటే ఒక సమస్య ఏమిటంటే విపరీతమైనటువంటి ధన రాబడి ద్వారా పిచ్చి పిచ్చి ఇన్వెస్ట్మెంట్ల జోలికి పోకుండా కొద్దిగా జాగ్రత్తగా ఉంటూ వచ్చినటువంటి రూపాయిని దాచుకునే ప్రయత్నం చేస్తే వీళ్ళు చాలా బాగుంటారు. వీళ్ళకు కూడా రెమెడీస్ ఏమీ అవసరం లేదు.
అవసరం లేదు.
కన్యారాశి వారికి శని 7వ ఇంట్లోకి వస్తున్నాడు, 6వ ఇంట్లో నుండి చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది. కొత్త కొత్త పదవులు, కొత్త ఉద్యోగాలు లేదా అభివృద్ధి, ట్రాన్స్ఫర్సు, ప్రమోషన్సు, వ్యాపారంలో విపరీతమైనటువంటి అభివృద్ధి, విద్యార్థులకు ఉత్తీర్ణత శాతము, మార్కులు పెరుగుట, ట్రాన్స్ఫర్సు, ఉద్యోగస్తులకు కోరుకున్న ప్రదేశంలో ట్రాన్స్ఫర్సు, విదేశాల్లో చదువులు, ఉద్యోగాలు అన్నీ అనుకూలంగా ఉన్నాయి. రైతులకు మొదటి పంట అనుకూలంగా ఉంటుంది, రెండవ పంట నార్మల్గా ఉంటుంది. సో ఏ పంట వేసినా అనుకూలంగా ఉంటుంది. వర్షాభావ పరిస్థితుల నుండి బయటపడతారు, అప్పులు తీరుస్తారు, కొత్త గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. సో మొత్తం మీద కన్యారాశి వారికి 100కి 100% అనుకూలంగా ఉంది.
శుభం.
నెక్స్ట్ తులారాశి. అర్ధాష్టమ శని వెళ్ళిపోతూ ఉంది. అనురాధ నక్షత్రం వారికి మరీ విశేషించి అనుకూలంగా కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరము చాలా విశేషంగా ఉండబోతూ ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ప్రోగ్రాములు, విదేశాల్లో చదువులు, విదేశాల్లో ఉద్యోగాలు, ఇలాంటి అవకాశాలు ఉండే వాళ్ళందరూ ఎక్కడో ఉంటారు. ఒకటికి 10 అవకాశాలు వస్తాయి. రూపాయికి 100 రూపాయలు సంపాదిస్తారు. సో సంఘంలో గౌరవం పెరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ ఉంటాయి. రైతులకు 2 పంటలు లాభిస్తాయి, అప్పులు తీరుస్తారు, గృహంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. సో వృశ్చిక రాశి వారికి 100కి 100% అనుకూలంగా ఉంది, తిరుగులేదు, రెమెడీస్ కూడా అవసరం లేదు.
సో మకర రాశి వారికి గత 10 సంవత్సరాల నుండి మీరు పడుతున్నటువంటి దరిద్రం అంతా తొలగిపోతుంది. శని వెళ్ళిపోతూ ఉన్నాడు, ఏలినాటి శని నుండి వెళ్ళిపోతూ ఉన్నాడు. మూడో ఇంట్లో స్వర్ణస్థానంలోకి శని వస్తున్నాడు. 100కి 100% అనుకూలంగా ఉంది. విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రైతులు, అలాగే కళాకారులు వీళ్ళందరికీ అనుకూలంగా ఉండబోతూ ఉంది. సో ఒకే ఒక్క అతి పెద్ద సమస్య మకర రాశి వారికి ఏమిటంటే భార్యాభర్తల మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లము లేదా ఎడబాటు లేదా డివోర్స్ ఇవి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళు కొద్దిగా కోపాన్ని తగ్గించుకోండి, ఒకళ్ళతో ఒకళ్ళు కాంప్రమైజ్ అవ్వడానికి ప్రయత్నించండి. కొద్దిగా ఎంత కాంప్రమైజ్ అయితే భార్యాభర్తలు అంత సఖ్యతగా ఉంటారు, అంత అన్యోన్యంగా ఉంటారు. ఈ ఒక్క సంవత్సరం దాటితే తిరుగులేదు. సో అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఆ గొడవలు కూడా చాలా విచిత్రంగా పాజిటివ్గా వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణ, మన దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయి కదా, ఎక్కడ పెడదామని భార్య అంటే ఇక్కడ పెడదామని భర్త అంటాడు. సో ఆ విషయంలో గొడవలు అవుతాయి. ఈ టీవీ కొందాం, ఈ 76 ఇంచెస్ కొందామంటే 75 ఇంచెస్ అని ఆమె అంటది. అంటే పాజిటివ్ విషయంలో గొడవలు అయ్యే అవకాశం ఉంది, నెగిటివ్ కాదు విచిత్రంగా. సో పాజిటివ్ విషయంలో గొడవలు పడి <coughs> అది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి.
అదే పరిస్థితి.
సో మరి మకర రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే గురువుకు సంబంధించి ప్రతి గురువారం నాడు ఎల్లో కలర్ బట్టలు వేసుకోవడం వల్ల సమస్యల నుండి బయటపడతారు. సో నెక్స్ట్ కుంభరాశి.